ఎన్నేండ్లకు పెద పండగ వచ్చే.
Finally after 12 years the wait is over. ఈరోజు మేము అమ్మవారి పండగ చేసుకుంటున్నాం. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చేసింది. ఈరోజు వీడియోలో the final episode of పండగ సిరీస్, అంటే అమ్మవారి పండగ అంతా ఎలా జరిగింది అన్నది ఈ వ్లాగ్లో మీరు చూస్తారు. So hello, hi, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కమెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. అమ్మవారి పండగ చేద్దాం అనుకున్న దగ్గర నుంచి మేము అన్నీ ఎలా ప్లాన్ చేసుకున్నాము అన్నది క్లియర్గా వీడియోస్లో షేర్ చేశానండి. ఇన్ కేస్ ఎవరైనా పాత వీడియోస్ చూడడం మిస్ అయితే గనక డిస్క్రిప్షన్లో లింక్స్ ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. మేము అమ్మవారి పండుగ సండే చేసుకుంటున్నాము. సో సాటర్డే ఈవినింగే లాస్ట్ వీడియోస్లో చెప్పాను కదా, మనకి టెంపుల్ వాళ్ళకి మధ్యలో ఒక ఈవెంట్ మేనేజర్ లెక్క ఉంటారని చెప్పేసి అతను వచ్చి పూజ దగ్గరికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేయడంతో పాటు నెక్స్ట్ డే మార్నింగ్ మేము ఏం ఏర్పాట్లు చేయాలి అనేది క్లియర్గా చెప్పేసి వెళ్ళారు. సో that Sunday morning 5 o'clock అంతా ఆయన వస్తారు. ఈ లోపే మేము చేయాల్సిన పనులన్నీ ఏర్పాటు చేసుకోవాలి. సండే మార్నింగ్ 3 o'clockకే లేచి ఫస్ట్ అయితే ఇంట్లో నిత్య దీపారాధన చేశాము. ఆ తర్వాత అమ్మవారికి ఉపారం పెట్టడానికని చెప్పేసి అన్నం, పెసరపప్పు, బూరెలతో పాటు చలిమిడి, వడపప్పు కూడా తయారు చేసి పెట్టేశాము. ఇంక ఇక్కడ అమ్మ డాడీ కత్తిని మంచిగా వాష్ చేసి ఒక అరటిపండు పెట్టి పెట్టారనమాట. Because తెలిసిందే కదా అమ్మవారి పండక్కి మేకపోతుని బలిస్తామని చెప్పి. ఇక్కడ డాడీ కాళ్ళ దగ్గర చూసారు కదా, ప్లేట్స్లో అన్నీ సర్ది పెట్టేసి ఉంచారు. అదంతా నిన్న సాయంత్రం జరిగిందనమాట. మేకపోతుతో పాటు ఒక 2 కోడుల్ని కూడా బలిస్తాము. సో ఆ చికెన్స్ని కట్టడానికి అని చెప్పేసి ఒక స్టిక్ తీసుకోమన్నారు. సో ఆ స్టిక్కి కూడా నీట్గా పసుపు రాసి కుంకుమ బొట్టులతో అలంకరించేసాం. నాకు మధ్య మధ్యలో ఇంగ్లీష్ వచ్చేస్తుంది, because తెలుగులో ఎంత ట్రై చేస్తున్నా నాకు కొన్ని పదాలు రావట్లేదు. అందరూ అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. సరే, ఇంకా ఈ బిందెలు వచ్చేసి బోనం లాగా మనం తల మీద పెట్టి తీసుకొని వెళ్తాము అమ్మవారి టెంపుల్ దగ్గరికి. సో అందుకని చెప్పేసి ఈ బిందెని మంచిగా వాష్ చేసి వాటర్ ఫిల్ చేసిన తర్వాత పసుపు రాసి కుంకుమ బొట్టులతో అలంకరించి బంతిపూల మాల కట్టిన తర్వాత ఆ వాటర్లోని పసుపు, వేపాకులు, మామిడాకులు పెట్టి ఉంచుతాము. ఈ పనులన్నీ అయ్యేసరికి మార్నింగ్ 5 అయిపోయింది. ఈ లోపే ఆ అంకుల్ కూడా వచ్చేసారనమాట. ఫస్ట్ అయితే శతకం పట్టని ఉంటుందంట, అక్కడికి ఒక ఊరేగింపులాగా వెళ్తాము.
లోపలికి వెళ్ళు, లోపలికి వెళ్ళు. అలాగే.
డప్పులు కొట్టమనండి.
డప్పులు కొట్టమనండి.
ఏం డప్పులు కొట్టమనమ్మా?
డబ్బులు.
నిన్న సాయంత్రం వచ్చి పూజ ఏర్పాట్లు చేశారని చెప్పానే, ఈ అంకులే అనమాట. సో తిను వచ్చిన తర్వాత పండగ స్టార్ట్ అవుతుంది. ఇతనే దగ్గరుండి టెంపుల్స్ అన్నిటికీ తీసుకొని వెళ్ళి పూజ ఏర్పాట్లన్నీ చూసుకుంటారు. అంకుల్ వచ్చిన తర్వాత అమ్మా నాన్న చేత అమ్మవారికి ఉప్పారం పెట్టించారు. ఆ తర్వాత అఖండ దీపం కూడా వెలిగించారు. ఇప్పుడు ఈ ధూపం ఇల్లంతా చూపించి అమ్మవారికి మొక్కుకున్న మేకపోతుని ఇంటి దగ్గర నుంచి బావి దగ్గరికి తీసుకొని వెళ్ళి మేకకి స్నానం చేయించిన తర్వాత శతకం పట్టు దగ్గర కడతాము. ఇప్పుడు చెప్పిందంతా ఎలా జరిగిందో చూసేద్దాం. ఇదిగోండి అమ్మవారికి మొక్కుకున్న మేకపోతు. ముందు రోజు మార్నింగే దీన్ని తీసుకొని వచ్చి బయట వాష్రూమ్లో కట్టి పెట్టామన్నమాట. స్టార్టింగ్లో ఈ మేకపోతు అస్సలు మాట వినకపోతుండే, కాకపోతే ఆ తర్వాత ఏం జరిగిందో చెప్తాను, చూస్తూ ఉండండి.
ఇంకిక్కడ మీరు చూస్తున్న వాళ్ళందరూ కూడా నా అత్తింటి సైడ్ ఫ్యామిలీ. మోస్ట్లీ మీరు నా వ్లాగ్స్లో ఎప్పుడూ చూసుండరు, అందరూ కూడా మీకు ఈ వ్లాగ్లో కనిపిస్తారు. అండ్ ఈ వీడియో ఏమాత్రం కొంచెం షేకీగా ఉన్నా ప్లీజ్ ఎక్స్క్యూజ్ చేయండి, because vlog అయితే నేను షూట్ చేయలేదు. All credits goes to Sindhu, తనే నాకు మంచిగా వీడియో షూట్ చేసి పెట్టింది. If in case తను వ్లాగ్ షూట్ చేయకపోయి ఉండుంటే మీకు ఈ వ్లాగ్ నేను ప్రజెంట్ చేసేదాన్ని కాదు. అండ్ యా, ఇక్కడ మీరు చూసినట్టయితే ఇంటి దగ్గర నుంచి మేకపోతుని బావి దగ్గరికి తీసుకొచ్చి దానికి మంచిగా స్నానం పోసి పసుపు రాసి కుంకుమ పెట్టారు. ఆ తర్వాత ధూపం ఇచ్చి కొబ్బరికాయ కొట్టారనమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి శతకం పట్టు దగ్గరికి తీసుకొని వెళ్ళి అక్కడ మేకపోతుని కడతాము. ఈ మేకపోతు చాలా మొండిది, అసలు నడవడానికి ఇష్టపడట్లేదు. లక్కీగా టైంకి మా బావగారు వచ్చారు కాబట్టి సరిపోయింది, లేకపోతే మా హస్బెండ్ ఆ మేకపోతుని హ్యాండిల్ చేయలేకపోతుండే.
ఏయ్, మీరు ఇంకా అలాగ ఉండండి.
ఇప్పుడు చూసారు కదా, మేకపోతుని ఆ గ్రిల్స్కి కడుతున్నారు. ఈ ప్లేస్ని శతకం పట్టు అంటారు. నాకు తెలిసినంత వరకు ఈ ఊర్లో అమ్మవారి పండగ ఎవ్రీ 3 ఇయర్స్కో 5 ఇయర్స్కో చేస్తారండి. అప్పుడు టెంపుల్లో ఉన్న అమ్మవారిని ఈ శతకం పట్టు దగ్గరికి తీసుకొస్తారంట. ఒక 1 మంత్ పాటు అమ్మవారు ఇక్కడే పూజలు అందుకుంటారు. అందుకనే ఎప్పుడైనా అమ్మవారికి ఇలా పండగ చేసుకోవాలి అంటే మేకపోతుని ఇక్కడే కడతారంట ఫస్ట్.
ఎన్నిసార్లు వెళ్తాం, ఎన్నిసార్లు?
మళ్ళీ వచ్చినప్పుడు కావడేస్తే అయిపోద్ది.
లేగు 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 లేగు.
ప్రతిదీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలన్న ప్రాసెస్లో మీరు ఒకటే క్లిప్పింగ్ 2 టైమ్స్ చూస్తున్నారు. I'm so sorry, footage తక్కువ ఉంది కాబట్టి నేను అలా చేయాల్సి వస్తుంది. సరే, ఇంకా మేకని అక్కడ కట్టేసిన తర్వాత ఇంటికి వచ్చాము. ఇప్పుడు అమ్మవారికి తీసుకొని వెళ్లాల్సిన బోనంతో పాటు ఆల్రెడీ శారీ అయితే ముందు రోజే ఇచ్చేసాం కాబట్టి ఆల్రెడీ అమ్మవారికి చీర కట్టేశారు. ఇంకా పూజకి కావాల్సినవన్నీ కూడా తీసుకొని ఫస్ట్ అయితే కుంచాలమ్మ టెంపుల్కి వెళ్తాము. సరే, ఇంకా అమ్మవారి టెంపుల్లో పూజ అంతా ఎలా జరిగిందో చూసేయండి.
తప్పి తప్పి దారి తప్పి వెనకాల వెనకాల చెయ్యి.
ఇదిగోండి, ఇక్కడ మీరు చూస్తున్నది కుంచాలమ్మ అమ్మవారు అనమాట. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, 2 శారీస్ని ఒకటే శారీ లాగా స్టిచ్ చేయించాము అని చెప్పి. అలా స్టిచ్ చేయించిన తర్వాత టెంపుల్కి ముందు రోజే ఇచ్చాము. సో వాళ్ళు మేము పూజ దగ్గరికి వచ్చేసరికి మొత్తం అమ్మవారికి ఇలా శారీ కట్టేసి ఉంచారు. గజమాల ఇంకా నిమ్మకాయల మాల తీసుకొచ్చినవి అమ్మవారికి వేశాము. ఆ తర్వాత చిన్నగా పూజ అంతా జరిగింది. అమ్మవారి దగ్గర పూజ అంతా కంప్లీట్ చేసుకొని ఇప్పుడు మేము మళ్ళీ ఇంటికి వెళ్ళి డైరెక్ట్గా ఇప్పుడు దుర్గాలమ్మ టెంపుల్కి వెళ్తాము. అమ్మవారి దగ్గరికి బోనం, పూజా సామాగ్రితో పాటు ఇందాక డాడీ వాళ్ళు కోళ్ళని పట్టుకున్నారు కదా, అది కావడి కడతారు. ఇంకా పొద్దున్న పూజలో కత్తి పెట్టారు కదా, అది తీసుకొని వెళ్తాం. ఇంకా అలానే శతకం పట్టు దగ్గర కట్టిన మేకపోతుని కూడా తీసుకొని డైరెక్ట్గా దుర్గాలమ్మ టెంపుల్కి వెళ్తాము. మా ఇంటి దగ్గర నుంచి అమ్మవారి టెంపుల్కి వెళ్ళే వేలో ఎవరైనా సరే అమ్మవారికి నీళ్లు వేయాలి అనుకుంటే గనక బిందెలతో నీళ్లు తీసుకొని వచ్చి మేకపోతు మీద నీళ్లు వేస్తూ ఉంటారు. లేకపోతే బోనం ఎత్తుకున్న వాళ్ళు కాళ్ళు కూడా కడుగుతూ ఉంటారనమాట. అండ్ ఇంకొక విషయం, మా నాన్న అమ్మవారి పండగ చేస్తానని మొక్కుకున్నారు కాబట్టి పూజంతా కూడా అమ్మ నాన్న ఇద్దరూ చేయాలి. ఇంకా అలానే బోనం కూడా అమ్మ ఎత్తుకోవాలి. కాకపోతే అమ్మకి కాళ్ళు ఆపరేషన్ అయ్యాయి కాబట్టి తను ఎక్కువ దూరం ఆ బోనం పట్టుకొని నడవలేదు. అందుకని చెప్పేసి తను ఎంతవరకు నడవగలదో అంతవరకు బోనం పట్టుకొని మిగతా ప్లేస్లో అంతా బోనం నాకు ఇచ్చేసిందనమాట. సో ఆ బోనం నేను కూడా ఎత్తుకోవచ్చు అన్నారు కాబట్టి బోనం నేనే ఎత్తుకున్నాను. అమ్మయ్య, చెప్పాల్సిందంతా చెప్పేసా. ఇప్పుడైతే దుర్గాలమ్మ టెంపుల్కి బయలుదేరిపోదాం.
ఏ స్టెప్ స్టెప్ నువ్వే.
ఉడికింది. లేక కెమెరా లేక. కెమెరా లేక కంటిన్యూ స్టాండింగ్.
స్టాండ్.
సో చూసారు కదా, ముందైతే శతకం పట్టు దగ్గర ఒక చిన్న పూజలాగా చేసుకొని ఆ తర్వాత దుర్గాలమ్మ టెంపుల్కి బయలుదేరిపోయాము. ఇప్పుడు టైం అరౌండ్ 9 o'clock అయింది. బయటైతే ఫుల్ ఎండగా ఉండింది. ఇంకా అలానే మేము చెప్పులు లేకుండా నడవాలి కదా, అంత ఎండలో బోనం పట్టుకొని నడిచేసరికి కాళ్ళు శుభ్రంగా కాలిపోయాయి. లాస్ట్లో ఇంకా నా వల్ల కాక మళ్ళీ అమ్మకే బోనం ఇచ్చేసాను. తనే లాస్ట్లో హ్యాండిల్ చేసింది.
ఇక్కడ దుర్గాలమ్మ టెంపుల్లో ప్రదక్షిణలు చేసేటప్పుడు మీరు చూడొచ్చు, మేకపోతుని ఫుల్గా మా బావగారే హ్యాండిల్ చేశారు. ఇంకా నేను కానీ మా నాన్న, మా ఆయన ఎవ్వరం ఇక్కడ లేము. Because మా నాన్న అయితే నడవలేకపోయారు. చాలా కష్టం అనిపించింది తనకి. ఆ నిమిషం నా కాళ్ళు కాలుతున్నాయన్న బాధ కన్నా మా నాన్న నడవలేకపోతున్నారన్న బాధ ఎక్కువైపోయింది. Because మా నాన్న ఏమీ చిన్నపిల్లడు కాదు కదండి. అండ్ that తను చాలా అపురూపంగా వెరీ సెన్సిటివ్ కిడ్ అనమాట మా నాన్న. నిజం చెప్పాలంటే కొంచెం భయమేసింది. Because తనకి బీపీ, షుగర్ రెండూ ఉన్నాయి. ఫుడ్ ఏమీ తినకుండా అంత పొద్దున్నే ఎండలో నడుస్తున్నారు, ఎక్కడ నీరసం అయిపోతారా అని భయపడ్డాను. కానీ ఆ అమ్మవారి దయ వల్ల ఏం కాలేదు, అందరం సేఫ్గా ఉన్నాము. అదేంటి ఇప్పుడు తుఫాన్ వల్ల ఫుల్ వర్షాలు పడుతుంటే నువ్వు ఎండ అంటున్నావేంటి అనుకుంటారేమో. ఇదంతా జరిగింది మే 11th అండి. అప్పుడు టెంపరేచర్స్ చాలా హై ఉన్నాయి. ఇప్పుడు అర్థమైంది కదా, పండగ జరిగి కూడా చాలా రోజులు అవుతుంది. బ్యాక్ టు బ్యాక్ అన్ని వీడియోస్ పోస్ట్ చేసి ఫైనల్గా పండగ వీడియో రిలీజ్ చేయడానికి ఇంత టైం పట్టింది. సరే, ఇప్పుడు దుర్గాలమ్మ టెంపుల్లో పూజ అంతా ఎలా జరిగిందో చూసేయండి. ఇదిగోండి మా ఊరి దుర్గాలమ్మ తల్లి. మంచిగా అమ్మవారికి దండం పెట్టుకోండి. ముందు రోజే అమ్మవారికి శారీస్ ఇచ్చాం కాబట్టి పెద్ద అమ్మవారి విగ్రహానికి, చిన్న అమ్మవారి విగ్రహానికి మంచిగా శారీస్ కట్టేసి ఉంచారు. ఇక్కడ అమ్మవారి టెంపుల్లో మొత్తం ఉపారం అంతా పెట్టి పూజ కంప్లీట్ చేసుకున్న తర్వాత అమ్మవారికి మొక్కుకున్న మేక ఇంకా కోళ్ళని ఇక్కడే బలిస్తారనమాట. అదంతా యానిమల్ రైట్ కంటెంట్ కింద వెళ్ళిపోతుందని వీడియో ఏమీ షూట్ చేయలేదు. అండ్ ఆ నిమిషం వియాన్ బాబు చాలా ఎమోషనల్ అయిపోయాడు. ఆ మేకని అలా కట్ చేయించొద్దు మమ్మీ, వద్దని చెప్పు వద్దని చెప్పని ఇంకా వాడిని హ్యాండిల్ చేస్తూ ఉన్నాను. సో ఇలా మేకపోతు బలి ఇచ్చిన తర్వాత మేమైతే ఇంటికి వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళి చాలాసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ ఫ్రెష్ అయ్యి ఇప్పుడైతే టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాను. నేను వెళ్ళేసరికి ఆఫ్టర్నూన్ 2 అయిపోయింది. టెంపుల్ దగ్గర భోజనాలు కూడా స్టార్ట్ చేసేసారు. కాకపోతే నేను అదంతా వీడియో ఏమీ షూట్ చేయలేదు. Because నేను నలుగురిలో ఉన్నప్పుడు వీడియో అంత కంఫర్టబుల్గా షూట్ చేయలేను. ఎవరేమనుకుంటారో, అందరికీ కెమెరా ముందు రావడం ఇష్టం ఉండదు కదా, ఎందుకులే రిస్క్ అని చెప్పేసి నేను వీడియో షూట్ చేయలేదు. ఈ వీడియో అంతా కూడా సింధు షూట్ చేసింది కాబట్టి నేను ఇలా పోస్ట్ చేయగలుగుతున్నా. నేను ఒక్కదాన్నే అన్ని హ్యాండిల్ చేయాలంటే జరగని పని. So all thanks to Sindhu once again. So అమ్మవారి పండగ భోజనాలు అన్నీ కూడా ఎక్కడ ఏ లోటుపాట్లు లేకుండా చాలా మంచిగా జరిగాయి. అన్నీ కూడా మా హస్బెండ్ ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరుండి చూసుకున్నారు కాబట్టి ఎటువంటి ఇబ్బంది రాలేదు. ఈ పండగ సిరీస్ స్టార్ట్ చేసిన తర్వాత ఫ్రీక్వెంట్గా వచ్చిన ఒకటే క్వశ్చన్ ఏంటి అంటే, పండగ కోసం డాడీ మొక్కుకున్నారు ఓకే, కానీ 12 ఇయర్స్ బ్యాక్ ఏం జరిగింది అని. I think few years back నేను ఆల్రెడీ వీడియోస్లో షేర్ చేసి ఉన్నాను, కాకపోతే తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా.
నేను 9th complete చేసుకొని సమ్మర్ హాలిడేస్‌కి ఇక్కడ ఇప్పుడు మీరు ఏదైతే ఇల్లు చూస్తున్నారో ఈ ఇంటికి మా నాన్నమ్మతో పాటు వచ్చాననమాట. అప్పుడు ఇదే డాబా మీద అనుకోకుండా కరెంట్ వైర్ పట్టేసుకున్నాను. చాలా పెద్ద కరెంట్ షాకే తగిలింది నాకు. ఆల్మోస్ట్ ఇంకా చనిపోయి బ్రతికాను. వెంటనే హాస్పిటల్‌కి తీసుకొని వెళ్ళినా ఈ పాప ఇంకా బ్రతకదని చెప్పేశారు. ఆ టైంలో మా నాన్న నాకేం అవ్వకూడదని చెప్పి అమ్మవారికి దండం పెట్టుకున్నారు. లక్కీగా కేర్ హాస్పిటల్స్ వాళ్ళ సపోర్ట్ వల్ల ఇమీడియట్ బ్యాక్ బోన్ సర్జరీతో పాటు నాకు ఒక పెద్ద ప్లాస్టిక్ సర్జరీనే జరిగింది. అలా అనుకోకుండా నేను చనిపోయి మళ్ళీ బ్రతికాననమాట. అలా అప్పుడు అమ్మవారికి మొక్కుకున్నది ఈ రోజు తీర్చడానికి కుదిరింది. బట్ అన్‌ఎక్స్‌పెక్టెడ్ ట్విస్ట్ ఏంటి అంటే, ఏ ఇంట్లో అయితే నేను చనిపోయి బ్రతికానో అదే ఇంటికి నేను మళ్ళీ కోడలుగా వచ్చాను. సో అంతే, తలరాత ఎలా రాసి పెట్టుంటే అలానే జరుగుతుంది. అండ్ I'm happy that నన్ను కంటికి రెప్పలా చూసుకునే మా నాన్న ఉన్నారు నాకు. ఏదేవైనా నాకు మా అమ్మతోనే ప్రతి ఒక్కటి అని నా సంతోషాన్ని కూడా వాడి సంతోషం అనుకొని బ్రతికే నా కొడుకున్నాడు. మోస్ట్ ఇంపార్టెంట్లీ నాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నాకు మంచైనా చెడైనా నా వెంటే ఉండి నన్ను నీకు నచ్చినట్టు చెయ్యి, నచ్చినట్టుండు, నీ వెనకాతల నేనుంటాను అని చెప్పే మా హస్బెండ్ ఉన్నారు. నేను చేసే తింగర పనులు, నా అల్లరి అన్నీ భరించే మా అమ్మ, అత్తయ్య అందరూ ఉన్నారు నాకు. ఇంతకన్నా నాకు ఇంకేం కావాలి? What should I crave for? I'm very happy and blessed to have such kind of people around me. వీళ్ళందరికన్నా most important ఆ శివయ్య నాతో ఎప్పుడూ ఉంటారు. మీరు చూడొచ్చు ఇక్కడ. యాక్చువల్‌గా మేము సాటర్డే మార్నింగ్ జింక్ శివాలయంకి వెళ్దాం అనుకున్నాం. కానీ కుదరలేదు. అయ్యో! శివయ్య దర్శనం చేసుకోవడానికి కుదరలేదే అనుకున్నాను. కాకపోతే అమ్మవారి పండగ మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి సో అదంతా ఎటువంటి ఆటంకాలు లేకుండా జరగాలనే మొక్కుకున్నాను. ఇంకా అనుకున్న విధంగానే ఎటువంటి ఆటంకాలు, లోటుపాట్లు లేకుండా అమ్మవారి పండగ చాలా బాగా జరిగింది. పండగంతా అయిన తర్వాత ఇంటికొచ్చేసాక నైట్ ఆల్మోస్ట్ 8 అవుతున్నట్టుంది ఇప్పుడు టైమ్. సో బసవయ్య మా ఇంటికొచ్చాడు. ఈ బసవయ్య అసలు ఎవ్వరిని దగ్గరికి రానివ్వరు. నేను కూడా పిలిచేటప్పుడు భయపడ్డాను, కానీ ఆ తర్వాత శివయ్య నువ్వే వచ్చావా తండ్రి అనుకున్నా. నన్నైతే ఏమనలేదు. చూసారు కదా, మంచిగా మా దగ్గరికి వచ్చారు. ఆ తర్వాత చాలా సేపు ఆ కంఠం రాయించుకున్నారు. కంఠం రాస్తున్నంత సేపు నా హ్యాపీనెస్, బాధ అన్నీ ఆ శివయ్యకి చెప్పుకున్నాను. బసవయ్యనే శివయ్య అనుకొని కావాల్సినవన్నీ పెట్టాము. మంచిగా తినేసి బసవయ్య వెళ్ళిపోయాడు. ఇంతకన్నా అదృష్టం ఏమైనా ఉంటుందా చెప్పండి? మనం ఏదైనా మనసులో గట్టిగా అనుకుంటే అది ఖచ్చితంగా జరుగుతుంది అనడానికి ఇదే ఎగ్జాంపుల్. సో చూసారు కదా, అమ్మవారి పండుగ చాలా బాగా జరిగింది. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడము, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియో షేర్ చేయడంతో పాటు ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లోని ఆల్ అన్ ఆప్షన్ కనుక క్లిక్ చేసినట్టయితే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి నేను నెక్స్ట్ పెట్టిన వీడియోస్ అన్నీ మిస్ అవ్వకుండా చూస్తారు. పండగ అని చెప్పి ఇప్పుడు వరకు పండగ వీడియోసే షేర్ చేశాను. మరి నెక్స్ట్ అంతా డైలీ రొటీన్స్ అయినా అంటే కాదు కాదు, ఇంకా మంచి ఫ్యామిలీ వ్లాగ్స్ రాబోతున్నాయి. So stay tune to the channel. So ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.